ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామ్ను నిర్మించిన చైనా తాజాగా అతిపెద్ద సొరంగ మార్గాన్ని పూర్తి చేసింది. షిన్జియాంగ్ రాష్ట్రంలో మంచుతో కప్పబడిన తియాన్ షన్ షెంగ్లీ పర్వతాల కింద 22.13 కిలోమీటర్ల పొడవున రహదారిని నిర్మించింది. భౌగోళికంగా ప్రతికూల పరిస్థితులు ఎదురైనా అత్యాధునిక సాంకేతికతను వినియోగించి సొరంగ మార్గాన్ని పూర్తి చేసింది. ఉరుమ్కి యులి జాతీయ రహదారిలో భాగంగా డ్రాగన్ ఈ సొరంగ మార్గాన్ని నిర్మించింది.
ప్రపంచంలోనే అత్యధిక వేగంతో ప్రయాణించే బుల్లెట్ రైలును ఆదివారం ఆవిష్కరించిన చైనా సోమవారం అతిపెద్ద సొరంగ మార్గాన్ని పూర్తి చేసింది. వాయువ్య చైనాలో ఉన్న షిన్జియాంగ్ రాష్ట్రంలో తియాన్షన్ షెంగ్లీ పర్వతాల కింద 22.13 కిలోమీటర్ల పొడవున సొరంగ మార్గాన్ని నిర్మించింది. 2020లో ఈ ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభించిన డ్రాగన్ భౌగోళికంగా అనేక సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంది. మంచుతో పాటు కొండ తవ్వే క్రమంలో పలు అడ్డంకులు ఎదురయ్యాయి. అయినా దృఢమైన సంకల్పంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేసింది. టన్నెల్ బోరింగ్ మిషన్ సాయంతో కొండను రెండు వైపుల నుంచి తొలగించుకుంటూ వచ్చారు. దాదాపు 3000 మంది కార్మికులు 4 ఏళ్ల పాటు శ్రమించి ఈ సొరంగ మార్గాన్ని పూర్తి చేశారు. ఉరుమ్కి యులి జాతీయ రహదారిలో భాగంగా డ్రాగన్ ఈ సొరంగ మార్గాన్ని నిర్మించింది. ఈ సొరంగ మార్గం కారణంగా ఉరుమ్కి యులి మధ్య ప్రయాణ సమయం 7 గంటల నుంచి 3 గంటలకు తగ్గనుంది. రవాణా వ్యయంలో 15% ఆదా అవుతుందని అధికారులు తెలిపారు. ఈ సొరంగ మార్గంలో ఇంజనీర్లు 4 వరుసల రహదారిని నిర్మించారు. 100 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లేలా రహదారిని డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్టు కోసం చైనా ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. సంప్రదాయ పద్ధతుల్లో నిర్మాణం చేపడితే ఈ సొరంగం పూర్తి చేయడానికి 72 నెలలు పడుతుందని అధికారులు తెలిపారు. అయితే అత్యాధునిక సాంకేతికతను వినియోగించి 52 నెలల్లోనే పూర్తి చేశామని వెల్లడించారు. కొండను తవ్వేందుకు 2 ప్రత్యేక టన్నెల్ బోరింగ్ మిషన్లను ఉపయోగించామని చెప్పారు. తమ దేశంలో రోడ్ టన్నెల్ కోసం తొలిసారి టన్నెల్ బోరింగ్ మిషన్ను ఉపయోగించామని అధికారులు తెలిపారు. సాధారణంగా టన్నెల్ బోరింగ్ మిషన్లను రిజర్వాయర్ల నిర్మాణంలో భాగంగా చేపట్టే సొరంగాల నిర్మాణం కోసం వినియోగిస్తూ ఉంటారు.